మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో గ్రేట్ తెలంగాణ మిలియన్ మార్చ్ డేను జయప్రదం చేయాలని టీయూజేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి అన్నారు. దీనికి సంబంధించిన కరపత్రాన్ని రామాయంపేటలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన ఆవిష్కరించారు.
ఈ మార్చి పదవ తారీఖున దినాన్ని మనం ఒక యాది దినంగా, ఆ మిలియన్ మార్చి యాది దినంగా మననం చేసుకోవడానికి, ఆ యొక్క యాది దినాన్ని స్ఫూర్తి స్ఫూర్తి పొందడానికి, అమరుల యొక్క త్యాగాలని మననం చేసుకోవడానికి రేపు అంటే రేపు వచ్చే ఈ నెల వచ్చే పదవ తారీఖు నాడు సెక్రటరియట్ ముందున్నటువంటి ఒక అమరజ్యోతి ధూపం ర్యాలీ వద్ద అక్కడ పూర్తిగా అమర యొక్క తెలంగాణ ఉద్యమకారులంతా కూడా జమ అయ్యి అక్కడ నుండి ప్రదర్శనగా వెళ్ళి మరి రవీంద్ర భారతి మీదుగా అసెంబ్లీ ముందుగా గన్ పార్క్ వద్ద ఉన్నటువంటి ఒక అమర అమర అమరవీరుల స్తూపం వద్ద అక్కడ నివాళులు అర్పించడానికి, ఆ యాది దినంగా యాది చేసుకోవడానికి ఆ యొక్క ప్రదర్శన ఉంటుంది. ఇది శాంతియుతంగా మాత్రమే జరుపుతాం తప్ప ఏ యొక్క ప్రభుత్వాలకు ఎవరికి ఎగనెస్ట్ మాత్రం కాదు. కానీ వాస్తవంగా ఏదైతే మనం అమరవీరులు కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది, ఇప్పుడు రెండు వేల ఒకటి నుండి సుమారుగా పన్నెండు వందల మంది అమరులైనారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అమరుల గురించి కానీ, అమరుల కుటుంబాల గురించి కానీ, ఉద్యమకారుల కుటుంబాల గురించి కానీ, ఉద్యమకారుల గురించి కానీ, కళాకారుల కుటుంబాల గురించి కానీ, వాళ్ళ గురించి కానీ ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతసేపు తల్లి కొడుకు బిడ్డలు అన్నట్టుగా వాళ్ళ పరిపాలన సాగించారు, దొరల పాలన సాగించారు, ఒక గడీల పాలన సాగించారు, ఒక దుర్మార్గ పాలన సాగించారు. వాళ్ళు లక్షల కోట్లు గడించారు తప్ప తెలంగాణ ప్రజలకి ఏం ఒరిగింది ఏమి లేదు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు ఒరిగింది ఏం లేదు, అమరుల కుటుంబాలకు జరిగింది ఏమీ లేదు. కాబట్టి ఆ యొక్క యాదిలో తెలంగాణ రేపు మార్చి పదవ తారీఖు నాడు హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క అమర జ్యోతి నుండి పెద్ద ప్రదర్శనగా బయలుదేరి అమరవీరుల స్తూపం వరకు కార్యక్రమం ఉంటుంది.